ఇప్పటికే రెండు వేల పంతొమ్మిదిలో మనం చెప్పిన మేనిఫెస్టోలో రైతన్నలకు యాభై వేల రూపాయలు ఇస్తాము ఐదు సంవత్సరాలలో అని చెప్పి రైతన్నలకు అరవై ఏడు వేల ఐదు వందలు ఇవ్వగలిగాం దేవుడి దయతో. పదమూడు వేల ఐదు వందలు రైతు భరోసాగా ఇస్తూ ఈసారి ఈ పదమూడు వేల ఐదు వందలను పదహారు వేల రూపాయలకు పెంచి ఈ ఐదు సంవత్సరాలలో రైతన్నకు మరో ఎనభై వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం రైతు భరోసా అనే పథకం ద్వారా. దీనివల్ల ఐదేళ్లలో రైతుల సంక్షేమం కోసం యాభై మూడు లక్షల మంది రైతన్నలకు దీనివల్ల మంచి జరుగుతుంది. ఇప్పుడు జరుగుతూ ఉన్నట్టుగానే ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కొనసాగే ఈ కార్యక్రమం పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచి జరగడం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇస్తా ఉన్నట్టుగానే మూడు దఫాల్లో సంవత్సరానికి ప్రతి సంవత్సరం మూడు దఫాలుగా ఇప్పుడు ఇస్తా అన్నట్టుగానే జరుగుతుంది. పంట వేసే సమయంలో, పంట కటింగ్ సమయంలో, మళ్ళా సంక్రాంతి సమయంలో అదే మాదిరిగానే జరుగుతుంది. పంట వేసే సమయంలో ఎనిమిది వేలు ఇస్తాం, కటింగ్ సమయంలో మరో నాలుగు వేలు ఇస్తాం, మళ్ళీ సంక్రాంతికి మరో నాలుగు వేలు ఇస్తాం. ఇది ఇదానే కొనసాగుతుంది. రైతన్నలకు ఉచిత పంటల బీమా కొనసాగుతుంది. రైతన్నలకు సున్నా వడ్డీ కింద పంట రుణాలు కొనసాగుతాయి. ఇప్పుడు ఇస్తా ఉన్నట్టుగానే జరుగుతూ ఉన్నట్టుగానే. దేశంలో ఎక్కడ లేని విధంగా కౌలు, అటవీ, దేవాలయ దేవాదాయ శాఖ భూములు సాగుదారులకు కూడా రైతు భరోసా వస్తుంది. వైఎస్ఆర్ బీమా ద్వారా ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు ఏడు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం, అది కొనసాగుతుంది.